అప్పటి సీఎంలైన జగన్, కేసీఆర్లు ఇద్దరూ కూడబలుక్కుని కుట్ర పన్ని తన ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ షర్మిల చేసిన ఆరోపణ తీవ్రమైంది. ముఖ్యంగా తెలంగాణలో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం మీద సాగుతున్న విచారణ ఒక కీలకమైన దశకు చేరుకున్న సమయంలో ఆమె ఈ విషయాన్ని బయటపెట్టడం సంచలనమే. ఆరోపణకు సాక్ష్యంగా తన మామ వైవి సుబ్బారెడ్డిని చూపిస్తోంది ఆవిడ. మరి ఇన్నాళ్లు ఈ విషయాన్ని ఎందుకు దాచిపెట్టారంటూ మనం అడగకుండానే సమాధానం చెప్పేశారు ఈ ఏపీ కాంగ్రెస్ అధినేత్రి షర్మిల. అప్పుడు తనకు ఇద్దరు సీఎంలు కావాల్సిన వాళ్లేనని, తన కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవడం కోసమేనని చెప్తున్నారు. అంతేకాదు, ఈ వ్యవహారంలో సిబిఐ దర్యాప్తు కావాలని అడుగుతున్నారు కూడా. నిజానికి సిబిఐ దర్యాప్తు మూలంగా న్యాయం జరుగుతుందని ఆవిడ నమ్ముతున్నారా? కేంద్రంలో అధికారంలో ఉన్న ఒక BJP ప్రభుత్వం కాంగ్రెస్ వ్యక్తి అడుగుతున్న సిబిఐ దర్యాప్తును ఎంత సీరియస్ గా తీసుకుంటుందో ఆమెకు తెలీదా? ఇకపోతే ఈ విషయంలో అదే కేంద్ర ప్రభుత్వానికి మద్దతిస్తున్న తెలుగుదేశం, జనసేన పార్టీల వైఖరి ఏ విధంగా ఉండబోతోంది? అటు కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ ఏమాలోచిస్తున్నారు? తన ఖాతాలో ఇంకో అస్త్రం చేరిందనుకుని వదిలేస్తారా? నిజానికి ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు కేసీఆర్, జగన్ల దోస్తీ గురించి ఇక్కడ కొత్తగా మళ్లీ చెప్పుకునేదేమీ లేదు. వాళ్ళ హయాంలో జరగరానివన్నీ జరిగిపోయాయన్నది ఒక బహిరంగ నిజం. తన మీద ఫోన్ ట్యాపింగ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా జరిగిందనేది షర్మిల ఆరోపణ. కాబట్టి ఈ వ్యవహారం రెండు రాష్ట్రాలకు వర్తిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనైనా ఇప్పుడు జగన్ని రాజకీయంగా భూస్థాపితం చేయాలనుకుంటున్న చంద్రబాబు వైఖరి పట్ల Modi, Amit Shaw లు ఎటువంటి వైఖరి అవలంబిస్తారు? ఆనాడు జగన్ మద్దతు కీలకమైన వేళ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉద్దేశపూర్వకంగానే ఎటువంటి చర్యలకు దిగకుండా కేంద్రం ఉపేక్షించిందని విమర్శ. ఇప్పుడు జగన్తో అదే కేంద్రానికి అటువంటి అవసరాలు లేవు. అయితే గత సంవత్సర కాలం నుంచి తెలుగుదేశం ఆశించిన స్థాయిలో మాత్రం జగన్ పాత కేసుల మీద సిబిఐ పెద్దగా స్పీడ్ పెంచిన దాఖలాలు కనిపించవు. పైగా ఇప్పుడు ఈ షర్మిల phone taping case కూడా సిబిఐ ఖాతాలోకి వెళ్లినంత మాత్రాన కొత్తగా ఒరిగేదేమీ ఉండదు. ఈసారి కూడా Modi జగన్ని ఆదుకుంటారా, లేక చంద్రబాబుదే పై చేయి అవుతుందా? ఇప్పటి పరిస్థితుల్లో జగన్ని జైలుకు పంపితే బ్యాక్ ఫైర్ అవుతుందా? ఇప్పట్లో ఎన్నికలు లేవు కాబట్టి అదే జగన్ని తన ప్రభుత్వం పెట్టిన మద్యం వగేరా కేసుల్లో అరెస్టు చేసి జైలుకు పంపిస్తే ఎలా ఉంటుంది? ఎన్నికల ముందు అరెస్టులు చేస్తే జనాల్లో జగన్ పట్ల సింపతి పెరగొచ్చేమో, కానీ ఇప్పుడు పంపిస్తే మాత్రం ఇంపాక్ట్ ఉండకపోవచ్చు. ఇలా సాగుతున్నాయి ఆలోచనలు. షర్మిల గతంలో ఎన్నికలకు ముందు వివేకా హత్యలో జగన్ పాత్ర గురించి ఆయన కూతురుతో కలిసి ఊరూరా తిరిగి చేసిన ప్రచారం ఎటువంటి ఫలితాలనిచ్చింది? దానివలన కాంగ్రెస్కు ఎంత లబ్ధి చేకూరింది? వీటన్నింటినీ ఎలా అర్థం చేసుకోవాలి? చివరిగా ఇంకో మాట కూడా ఇక్కడే ప్రస్తావించుకోక తప్పదు. పెగసస్ ఈ స్పైవేర్ సాయంతోనే జగన్ తమ మీద నిఘా పెట్టి ఫోన్ ట్యాపింగ్ కు పాల్పడ్డాడని లోకేష్ ఆరోపించారు. అధికారంలోకి రాగానే చంద్రబాబు ఈ స్పైయింగ్ వ్యవహారం మీద దర్యాప్తుకు కూడా ఆదేశించారు. ఆ దర్యాప్తు ఏమైంది? పెగసస్ సాయంతో ట్యాపింగ్ ఎలా చేస్తారు? పార్ట్ టూలో ఇప్పుడే ఇక్కడే చూసేయండి.
Journalist Diary ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు journalist diary updates notifications కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.